నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన జిల్లా అటవీ శాఖ అధికారి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను. మన ఫ్లయింగ్ స్క్వాడ్ ఎఫ్డిఓ గారు, లయన్స్ క్లబ్ తరఫు నుంచి అటవీ క్షేత్రాధికారి శ్రీ కమరుద్దీన్ గారు మన అటవీ సంపదను రక్షిస్తూ అసువులు బాసినటువంటి మన అమరవీరులకు
కురుమూర్తి కురుమూర్తి
రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి కూడా Lions Club, Indian Red Cross Society తరఫున వాళ్ళు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తారు. దీనికోసం జిల్లా అడిషనల్ కమిషనర్ కాపాడేది, రక్షించేది, సంరక్షించేది రక్తదాన వీరులకు కూడా
మీరు ఇది ఉంది కదా, అది అది ఆడిస్తే ఇది ఇస్తా కదా, వెనకకి రండి. రెడీ.
రక్తదానం చేయడంలో ఎంతో ఆదర్శంగా ఉన్నారు.
అడిషనల్ కలెక్టర్ గారు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సర్టిఫికేట్స్ అందిస్తున్నారు. సిబ్బంది ఏకాగ్రత అవ్వాలని మనవి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిబ్బంది.
ఓకే. మనకు ప్రతి సంవత్సరము సెప్టెంబర్ లెవెన్త్ను జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. సో ఇది దేశవ్యాప్తంగా వివిధ స్థాయిల్లో పనిచేసేటువంటి అటవీ సిబ్బంది వాళ్ళ కర్తవ్య నిర్వహణలో భాగంగా మరి అడవులను కాపాడడంలో ఎంక్రోచ్మెంట్స్ నుంచి కానీ స్మగ్లర్స్ నుంచి కానీ అటవీ సంపదను కాపాడడంలో, అదేవిధంగా వన్యప్రాణులను సంరక్షించేటువంటి భాగంగా వాళ్ళ యొక్క ప్రాణాలను అర్పించి అంటే త్యాగం చేసినటువంటి అమరవీరులందరినీ కూడా ఈరోజు మనం స్మరించుకుంటూ ఈ రోజును మనము జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా మనకు మన తెలంగాణలో కూడా చాలా సందర్భాలలో వివిధ స్థాయిలో పనిచేసేటువంటి అధికారులు వాళ్ళ యొక్క ప్రాణాలను కోల్పోవడం జరిగింది. స్మగ్లర్లను అడ్డుకోవడంలో కానీ, ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ మనకు ఫారెస్ట్ భూములను ఆక్రమణ చేయడంలో కానీ వాళ్ళందరినీ కూడా అడ్డుకోవడంలో వాళ్ళ ప్రాణాలను అర్పించడం జరిగింది. సో దాదాపుగా మన తెలంగాణలో ఇరవై మూడు మంది ఆఫీసర్లు వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోవడం జరిగింది. రీసెంట్గా మీకు రెండు వేల ఇరవై రెండులో కొత్తగూడెంలో ప్రాంతంలో, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతంలో ఒక రేంజ్ ఆఫీసర్ను కూడా గుత్తికోయలు వాళ్ళు ఎంక్రోచ్మెంట్స్ చేసి ఆ ప్లాంటేషన్స్ అన్నీ కూడా ధ్వంసం చేస్తే దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళినందుకు రేంజ్ ఆఫీసర్ను కూడా మరి కత్తులతోని దాడి చేసి చంపడం జరిగింది. సో ఇదొక మనకు ఇది దాదాపుగా మనకు పదిహేడు వందల ముప్పైలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్స్ని పురస్కరించుకొని దీన్ని రెగ్యులర్గా సెప్టెంబర్ లెవెన్త్ను మనం జరుపుకుంటున్నాము. సో ఇది దేశవ్యాప్తంగా జరుపుకుంటాము. ఈ సందర్భంగా ఏమిటంటే అడవుల సంరక్షణ అనేటువంటిది ఇది అందరికీ సంబంధించినటువంటిది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒకరికే కాదు. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా అడవులను సంరక్షించుకున్నట్టయితే భావితరాలకు అడవుల యొక్క ఆవశ్యకత మనందరికీ తెలుసు. మనకు ఈ గ్లోబు ఎర్తే పెద్ద డేంజర్లో ఉంది రకరకాల కాలుష్యాలతోని. సో ఈ అన్నిటికీ మూల కారణము అడవులు తరిగిపోవడమే. సో అడవులను పెంచుకోవడం అనేటువంటిది అందరి బాధ్యత. మరి ప్రతి ఒక్కరు కూడా దీనిలో అడవులను పెంచుకోవడము, చెట్లను పెంచడంలో భాగస్వాములు గవర్నమెంట్ కూడా రకరకాల కార్యక్రమాల ద్వారా అందరినీ భాగస్వాములు చేస్తున్నారు. సో మనకు వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం గవర్నమెంట్ ద్వారా ప్రతి సంవత్సరము. సో మహబూబ్ నగర్ లాంటి జిల్లాలో ఇంకా అడవిని అభివృద్ధి చేయడం అనేటువంటిది చాలా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఇది ఒక డ్రై జోను, ఇక్కడ అటవీ శాతం కూడా తక్కువ ఉన్నది. దీంతోపాటు అడవిలోనే కాకుండా బయటలో కూడా మనం మొక్కలను పెంచుకున్నట్టయితే అందరూ ఇన్వాల్వ్ అయ్యి పిల్లలు, పెద్దలు రకరకాల జా రాజకీయ నాయకులు కానీ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. ఇది ఇట్లనే కంటిన్యూ చేయాలి. అందరు బాధ్యతగా ఉన్నట్టయితే అడవులను సంరక్షించుకోవడం, ఉన్న అడవులను ఎంక్రోచ్మెంట్స్ కాకుండా వన్యప్రాణులను కూడా సంరక్షించుకున్నట్టయితే మనకు భావితరాలకు వీటి యొక్క ఆవశ్యకత చాలా ఉంది. కాబట్టి అందరం కూడా దీంట్లో చేసి చేస్తుంటారు.
బ్లడ్ క్యాంప్ నిర్వహించారు కదా ఈరోజు?
ఏమంటే బ్లడ్ క్యాంప్ ఈ సందర్భంగా మనం వీళ్ళకు హానర్గా ఒక గుర్తింపుగా మన డిపార్ట్మెంట్ తరపు నుంచి రక్తదాన శిబిరం కూడా ప్రతి సంవత్సరం చేస్తాము.
బ్లడ్ క్యాంప్.
సో నా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. దాదాపుగా యాభై శాతము కింది స్థాయి సిబ్బంది మన కొరత ఉన్నది. అయినా సరే ఉన్న వాళ్ళ అందరిలో కూడా మరి యంగ్ ఆఫీసర్స్ మా దగ్గర ఉన్నారు. సో అందరూ ఎవ్రీ ఇయర్ ఇస్తున్నాం. ఈ ఇయర్ కూడా రక్తదానము కూడా మేము చేసి దీనికి మన యొక్క దీన్ని చాటించుకుంటాం.
స్వాగతం పలుకుతున్నారు. అటవీ అమరవీర దినోత్సవానికి శ్రీనివాసరెడ్డి గారు నివాళులర్పిస్తున్నారు. అదేవిధంగా
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి వెనక్కి జరిగితే ఫోటో వస్తుంది. అన్న, పూలు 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 అమ్మ.
మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు కూడా, శ్రీమతి అనిత గారు కూడా నివాళులర్పిస్తున్నారు. ధన్యవాదాలు sir, thank you very much.
అన్నా, అట్లా కాదు, పక్కకు.
జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం దేశవ్యాప్తంగా కూడా అమరులైన అటవీ అధికారులు, సిబ్బంది యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకునే రోజు. ఈరోజు తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు, అడవుల సంరక్షణ, అటవీ సంపద సంరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ, అంతరించిపోతున్న జీవజాతుల సంరక్షణ, అలాగే వృక్షజాతుల సంరక్షణ, వీటన్నిటినీ కూడా చూడాల్సిన గురుతరమైన బాధ్యత మన అటవీ సిబ్బంది మీద ఉంది. స్మగ్లింగ్ను నిరోధించడంతో పాటు దేశ వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడం, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, సరిహద్దుల్లో అడవులుంటే దాంట్లో సంఘ వ్యతిరేక శక్తులు చొరబడకుండా ఉండడము, ఇవన్నీ కూడా ఒక కాంప్రిహెన్సివ్ రెస్పాన్సిబిలిటీ మన అటవీ అధికారుల మీద ఉంటుంది. వారు ఆ బాధ్యతను సక్రమంగా సక్రమంగా నిర్వహిస్తూ ఎంతోమందికి జీవనాధారం కూడా కల్పిస్తూ ఉన్నారు. టూరిజం ప్రమోషన్లో కావచ్చు, న్యాచురల్ హ్యాబిటాట్ను రక్షించుకోవడంలో కావచ్చు, ఈకో టూరిజం ప్రమోషన్ చేయడంలో కూడా వారు ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. అలాగే ఫారెస్ట్ ప్రొడ్యూస్ను సేకరించడంలో, అంటే వాటిని సంరక్షించి సేకరించి వాటిని మళ్ళా పంపిణీ చేయడంలో కూడా వారు ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. అంటే మన రాష్ట్రంలో కూడా విస్తారంగా అడవులు ఉన్నాయి. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణం చుట్టుముట్టు కూడా అడవులు ఉన్నాయి. మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా బార్డర్ మొత్తం కూడా దాదాపుగా పదివేల హెక్టార్ల అడవులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. వాటి సంరక్షణ బాధ్యత అంతా కూడా ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా అధికారులచే డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చిరుతలు కూడా పెరిగి అవి కూడా జనావాసం దగ్గరికి రావడంతో వాళ్ళను కూడా నియంత్రించే బాధ్యతను కూడా అదనంగా వాళ్ళ మీదకి వస్తూ ఉంది. సో ఇట్లా కష్టతరమైన బాధ్యతలు నిర్వహించుకుంటూ ప్రజలకు ఉపయోగపడుకుంటూ విధి నిర్వహణలో ఒక్కోసారి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. సో అటువంటి వారందరినీ కూడా ఈరోజు సంస్మరించుకుంటా ఉన్నాం. మా ప్రభుత్వం అన్ని రకాలుగా వాళ్లకు సహాయ సహకారాలు చేసి అడవులను కాపాడుకోవాలి. అడవులను కాపాడుకుంటేనే వర్షాలు పడతాయి, రైతులకు లాభం అవుతుంది అన్న ఒక ఆలోచనతోటి, పాజిటివ్ దృక్పథంతో మన అటవీ సిబ్బందిని వాళ్లకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించుకుంటూ వాళ్ళను ప్రోత్సాహము అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మొత్తం సిబ్బందితో కూడా మాట్లాడినాం. సో మళ్ళొకసారి ఆ అమరవీరులను సంస్మరించుకొని రాబోయే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండాలి, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన అనేక క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి అడవులకు సంబంధించి. ఈరోజు నేషనల్ హైవేస్ నిర్మాణం జరుగుతూ ఉంది, వాటి కోసం పర్మిషన్స్ తీసుకురావడం, అలాగే అడవుల గుండా తాండాలకు కానీ గుడాలకు కానీ లేదా చెంచు గుడాలకు కూడా రోడ్లు వేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. సో అడవులను రక్షించుకుంటూ చట్టబద్ధంగా వీటికి అఫీషియల్ పర్మిషన్స్ తీసుకురావడం చాలా కష్టతరమైన బాధ్యత. వాటిని కూడా సమర్థవంతంగా ఆ పేపర్ వర్క్ చేసుకుంటూ ఎక్కడైతే ప్రజలకు అవసరం ఉందో రహదారుల నిర్మాణం, వాటికి కావాల్సిన అఫీషియల్ క్లియరెన్స్లను తెచ్చుకోవడం కూడా వారి మీద ఇప్పుడు బాధ్యత ఉంది. వన్యప్రాణులను రక్షించుకుంటూ మనుషులకు ఇబ్బంది కలగకుండా అడవి చుట్టుముట్టు ఉండే పౌరులకు కూడా, గ్రామస్తులకు కూడా వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక సమతుల్యంతో బ్యాలెన్స్డ్గా డ్యూటీ చేయాల్సిన అవసరం ఈరోజు అటవీ శాఖ అధికారులకు ఉంది. వాళ్ళు ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారని చెప్పి విశ్వాసంతో ఉన్నాం.